హలో అండి, ఈరోజు చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై. చిన్న సింపుల్ కారపొడి వేస్తే చాలండి. చూసారు కదా, భలే టెంప్టింగ్గా ఉంది. అందులో ఈ నాటు చిక్కుడు, కణుపు చిక్కుడు భలే టేస్టీగా ఉంటుంది. ఇది మా మిద్దె తోటలో అనమాట. మీరు ఏ రకం చిక్కుడైనా మీకు అవైలబుల్గా ఉన్నది తీసుకోండి. ఇలా మొత్తం పైన ఈన్లన్నీ తీసి కడిగేసుకుని కొంచెం ఉప్పు వేసేసి వాటర్ వేసేసి సిమ్లో మీడియం సెగ మీద పెట్టేసి పెట్టుకోండి. కొంచెం చక్కగా ఉడకాలి. ఉడికిన తర్వాత గింజ ఉంటుంది ఈ కాయలో అయితే, గింజ లేని కాయ అయితే ఎక్కువసేపు పట్టదు. ఇలా మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చక్కగా నీరంతా ఎగిరిపోవాలి. ఒకవేళ నీరు ఎక్కువ ఉంటే కనుక ఏ రసంలోనో చారులోనో పోసుకోండి. నీరుని మాత్రం వేస్ట్ చేయొద్దండి. దానిలోనే ఉంటాయి అన్ని మినరల్స్ కానీ మొత్తం విటమిన్స్ కానీ. అలా మొత్తం అవి చల్లారే లోపల కొంచెం ఎండుమిరపకాయలు, ధనియాలు ఇవన్నీ వేసి డ్రై ప్యాన్లో వేయించుకోండి. సన్న సెగ మీద వేయించుకోండి. మాడిపోకూడదు. కారం మాడిపోతే చేదు వస్తుంది, తర్వాత మాడు వాసన కూడా వస్తుంది కూర. ఇలా చల్లారిపోయిన తర్వాత ముందు ధనియాలు వేసుకోండి, ఎండుమిరపకాయలు వేయొద్దు. అలాగే వేయించిన శనగపప్పు ఒక స్పూను, ఎండు కొబ్బరి ఒక 2 స్పూన్లు, కొంచెం జీలకర్ర. వీటిలో ఏవి ఎక్కువైనా పర్వాలేదు, కొబ్బరి కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా మెత్తగా పొడి అయిన తర్వాత, సగపడి పొడి అయిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ పల్స్లో పెట్టి తిప్పుకోండి, ఆను ఆఫ్ అంతే. అప్పుడు వెల్లుల్లిపాయ చక్కగా అలా పొడి పొడిగా వస్తుంది అనమాట. ప్యాన్లో ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసి ఇవి వేయించేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పొడుగ్గా తరిగేసుకుంటే బాగుంటుంది ఈ కూరకి, అది మీ ఇష్టం. అలా వేయించుకోండి. ఉల్లిపాయల్ని బాగా ఎర్రగా వేయించవసరం లేదు, ఎందుకంటే మళ్ళీ చిక్కుడుకాయతో పాటు ఏగుతాయి కాబట్టి కొంచెం సేపు అలా వేయించేసేసుకుని మరీ పచ్చి లేకుండా క్రంచీగా లేకుండా ఇలా వేయించుకుంటే చాలు. ఇప్పుడు కరివేపాకు, పసుపు ఇవన్నీ ఇప్పుడే నూనెలో వేస్తే మీకు కూరకి పడుతుందన్నమాట. ఉడికేటప్పుడు వేసుకుంటే వేసుకోండి పసుపు, అది మీ ఇష్టం చిక్కుడుకాయల్లో. లేదు అంటే ఇలా వేసుకోండి. ఇలా వేసుకుంటే కలర్ వస్తుంది. నూనెలో వేసేటప్పటికి పసుపు కలర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు నీరు లేకుండా చేసేసుకున్న చిక్కుడుకాయలని ఇలా వేసేసి జాగ్రత్తగా వేపుకుంటాను నేనైతే మాత్రం. నాకు ఆ కాయ చితికితే కూడా నచ్చదు, ఎందుకంటే పుచ్చులేని కాయలు అయితే మధ్యలో విడలు తీయం కదండి. ఇలా నెమ్మదిగా వేపితే చక్కగా అది గింజ అంతా అలా ఉండి కాయ కాయగానే ఉంటుంది, మంచి టేస్టీగా ఉంటుంది. అందులో ఎస్పెషల్లీ ఈ చిక్కుడుకాయకి మేమంతా మా ఇంట్లో ఫ్యాన్లు అనమాట. ఇది మా వైపు విజయవాడ వైపే బాగా దొరుకుతాయి, ఇక్కడ వైజాగ్లో అయితే పెద్దగా ఇలాంటివి దొరకవు. కొంచెం ఏగిపోయిన తర్వాత ఈ దంచి పెట్టుకున్న ఈ పొడి, మిక్సీ చేసుకున్న ఈ పొడి అంతా వేసేసుకుని, ఎక్కువ ఉంటే వేరే కూరలో వేసుకోవచ్చండి, దొండకాయ, వంకాయ దేనిలో అయినా వాడుకోవచ్చు. మీరు ఆ శనగపప్పు ప్లేస్లో నువ్వులైనా వేసుకోవచ్చండి, వేయించిన శనగపప్పు ప్లేస్లో. అలాగే వేరుశనగ గుళ్ళైనా వేయించుకోవచ్చు, మీ ఇష్టం. కానీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించవసరం లేదండి, కొంచెం సేపు అలా వేయించేసి తీసేసేయండి అంతే. మరీ ఎర్రగా వేయకపోతే ఏమవుతుందంటే ఆ గింజ అంతా కొంచెం గట్టి పడుతుంది అనమాట. చూసారు కదా, సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి.